సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. తల్లి, నువ్వు నా దగ్గర పెట్టే ప్రార్థనలన్నీ ఈ వారాహి నవరాత్రుల్లో నెరవేరే కాలము వచ్చేసింది అమ్మా. నువ్వు చూడగానే జాగ్రత్తగా వినేసాయి. ఇక ఎలాంటి ఆలోచనలు, సందేహాలు పెట్టుకోకుండా వెంటనే ఈ అమ్మ చెప్పేది విను. ఖచ్చితంగా నువ్వు ఆనందించే మంచి వార్త విను బిడ్డా అని మన వారాహి అమ్మ వారైతే ఒక మంచి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశము. తల్లి, మీ అమ్మను నేను చెబుతున్నాను కదా, నువ్వు కోరింది, నీకు కావలసింది నీకు ఇచ్చే సమయము అనేది దగ్గరేంటి బిడ్డ. అసలు చెప్పాలి అంటే ఆ సమయం కూడా వచ్చేసింది. అవునమ్మా, ఇక అసలు జరగనే జరగవు అన్న మాటకు ఈ ప్రపంచంలో చోటే లేడు బిడ్డ. నువ్వే ప్రయత్నం చేయాలే గాని జరగని పని అంటూ ఏదీ ఉండదమ్మా. ఇప్పుడు నీకు కావాల్సింది ఇవ్వటం లేదని అసలు ఆ ఆలోచన రానివ్వకు బిడ్డ. ఎందుకంటే నీ ఆలోచనలు బట్టే నీ జీవితం అనేది ఉంటుంది. అసలు చెప్పాలి అంటే నీ ఆలోచనలు బట్టే ఈ ప్రపంచంలో అన్నీ కూడా జరుగుతాయి. నీ ఆలోచనలు బాగుంటే నీకు కావాల్సింది నిన్ను స్వయంగా చేరుతుంది. నీకు కావాల్సింది నువ్వు కోరింది ఇవ్వటానికి ఈ అమ్మ సిద్ధంగా ఉన్నారు కదా. మరి అది అప్పుడు అని అనుకుంటున్నావా? అది ఎప్పుడు అని అనుకుంటున్నావా? ఎప్పుడో కాదమ్మా, ఈ శుక్రవారమే. శుక్రవారం రాకముందే ఈ అమ్మ సందేశం నువ్వు తెలుసుకున్నావు అంటే నీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. అసలు తీరని సమస్య అయినా కూడా, ముగింపు లేని విషయమైనా కానీ నీ మనస్సులో ఉంటే దాని గురించి ఆలోచిస్తూ ఉండకు. మౌనంగా వేచి ఉండు బిడ్డ, అన్నిటినీ నేను సరిచేస్తాను కదా, నమ్మకంతో ఉండు. ఇక్కడ ఒక్క విషయాన్ని మాత్రం నువ్వు మర్చిపోకు. ఎవరో ఏదో అన్నారు అని నిన్ను నువ్వు మార్చుకోలేవు కదా. కాబట్టి ఎవరి కోసమో నువ్వు బ్రతకాల్సిన అవసరం లేదు. కేవలం నీ కోసం నువ్వు జీవించు చాలు. నీకు తోడుగా ఈ వారాహి అమ్మ ఉంది కదా. ఎవరు ఏమన్నా సరే పట్టించుకోకు అమ్మా. నీకు మంచి జరుగుతుంది అని తెలిస్తే చాలు, ఆ పనిని వెంటనే చేసే తల్లి.
అలా కాకుండా నిన్ను వారు ఏదో అన్నారని వారితో గొడవ పడితే నీకంటూ ఎవరూ ఉండరు. ప్రతి మనిషిలో ఏదో ఒక కొరత అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఈ ప్రపంచంలో ఎవరూ కూడా కరెక్ట్గా ఉండరు తల్లి. ఎవరిలో అయినా సరే ఒక లోపం కానీ, కష్టం కానీ, సమస్య కానీ, కోరిక కానీ ఏదో ఒకటి ఉంటుంది. కాబట్టి నువ్వు ఒకరి మీద పెట్టుకున్న నమ్మకం ఏదో ఒక రోజు నువ్వు కన్నీరు పెట్టేలా చేస్తుంది. ఎవరి దగ్గరైనా సరే నీ మాటలను నువ్వు అదుపు చేసుకో, నీ మనసును కూడా అదుపు చేసుకో అమ్మా. నీ తప్పులను పాపాలను తుడిచే శక్తి మీ అమ్మకు మాత్రమే ఉంది అని గుర్తుపెట్టుకో. ధైర్యంగా ఉండు. నువ్వు చేసే మంచి పనులే నీకు శ్రీరామ రక్షక అండగా ఉంటాయి బిడ్డ. వీలైనంత వరకు ఇతరులకు సాయం చేస్తూ ఉండు. చెడును పక్కన పెట్టి మంచి మాటలు మాత్రమే మాట్లాడు. ఆ మంచి పనులే చేస్తుందమ్మా, మిగతాదంతా నేను చూసుకుంటాను కదా. ఇక నీ భవిష్యత్తు అనేది బంగారుమయం చేస్తాను. అలా జరిగే బాధ్యత నాది బిడ్డ. దుఃఖం వచ్చిందని బాధపడకు, దాని తర్వాత వచ్చే ఆనందం వెలకట్టలేనిది. ఇప్పుడు నీ మనసు అలజడిగా ఉంది కదా, అలా ఎప్పుడైనా సరే కాదు, ఏ సందర్భంలో అయినా అలజడిగా ఉంటే నా రూపాన్ని తలుచుకో, నా నామాన్ని పఠించు. అందులో వారాహి వదనాయ నమః, ఓం శ్రీ వారాహి వదనాయ నమః అనే నామాన్ని గనక నువ్వు జపిస్తే నీ మనస్సు చాలా కుదుట పడుతుంది. నువ్వు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి. నీ మనసు తేలికపడి, ఒకటి చెప్పనా బిడ్డ, కొన్ని కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉంటే నీ విజయం నీకు చేరువవుతుంది. కాబట్టి మనిషికి సంతోషాన్ని ఇచ్చేది ఏమిటో తెలుసా? అభిమానంతో కూడిన బంధాలు. కాబట్టి నువ్వు మంచి బంధాన్ని వెతుక్కొని నీకు తోడు చేసుకో. ఇక నీ ప్రార్థనలన్నీ నీకు నేను తీరుస్తాను కదా. అసలు ఇక నీకు నా ఆజ్ఞ లేనిదే నీ జీవితంలో ఏదీ జరగదు అని గుర్తుపెట్టుకో. లేని దానికోసం బాధపడి ఆరాటపడకు. ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉండు తల్లి. అతి త్వరలోనే నువ్వు కోరింది నీకు అందిస్తాను. ఇక నీకు సంతోషమే కదా. ఒక మంచి మార్పు నీ జీవితంలో జరిగేలాగా చేస్తాను. ఆ మార్పును చూసి నువ్వు ఆశ్చర్యపడతావు అమ్మా. ఇక నీ గురించి ఆలోచించకుండా ఈ అమ్మ చెప్పినట్టు ప్రశాంతంగా ఉండు. అంతా మంచే జరుగుతుంది. నీ అమ్మ నీకు తోడుగా ఉండగా ఇక నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఉండు బిడ్డ అని మన వారాహి అమ్మవారైతే మనకి చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.